ఇటు వర్క్ని, ఇటు ఫ్యామిలీని, ఇటు మీ పర్సనల్ లైఫ్ని, మీ మనీ యొక్క బ్యాలెన్స్ని, ఈ ఫోర్ ఇట్ని బ్యాలెన్స్ చేయడం చాలా మంది స్ట్రగుల్ ఫేస్ చేస్తుంటారు. దాంతోపాటు హెల్త్ పరంగా, రిలేషన్స్ పరంగా, కెరియర్ పరంగా, మనీ పరంగా మీకు మీ పర్సనల్ లైఫ్కి, మీ ఫ్యామిలీకి ఎలా బ్యాలెన్స్ చేయాలో తెలియక స్ట్రగుల్ ఫేస్ చేస్తుంటారు. సింగిల్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉన్నా, మీరు చేస్తున్న జాబ్ వల్ల, మీ ఫ్యామిలీ వల్ల, వీటన్నిటి వల్ల మీ యొక్క డే అనేది ఎలా స్టార్ట్ అవుతుంది, మీ డే ఎలా ఎండ్ అవుతుంది, డైలీ మీరు ఎలా ఆలోచిస్తున్నారు, వీటన్నిటిని బేస్ చేసుకొని మీ లైఫ్లో రిజల్ట్ ఉంటుంది. వీటన్నిటిని బ్యాలెన్స్ చేయడానికి మీ సబ్ కాన్షియస్ మైండ్లో మీరు పాజిటివ్ వేలో ఎనర్జీని గనక ప్రతిరోజు అందిస్తున్నట్టయితే మీరు అనుకున్న విధంగా ఫోకస్ అనేది చేయగలుగుతారు. మరి మీ సబ్ కాన్షియస్ మైండ్ని హీల్ చేయాలి, ప్రాక్టీస్ చేయాలంటే ఎలా? స్టెప్ 1, EFT practice చేయడం. EFT most powerful technique, emotional freedom technique. ప్రతిరోజు మీరు EFT tapping అనేది మార్నింగ్ 10 minutes, evening 10 minutes అనేది ప్రాక్టీస్ చేయొచ్చు. ట్యాపింగ్ అనేది చేస్తూ మీరు స్ట్రెస్ ఏదైతే ఫీల్ అవుతున్నారో ఆ స్ట్రెస్ ని 100% వదిలేయడానికి రెడీగా ఉన్నానని చెప్తూ ప్రాక్టీస్ చేయాలి. ఎస్, ఎగ్జాక్ట్ గా నాతో పాటు రిపీట్ చేయండి. Even though I'm suffering this stress and ఏదైతే మీరు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ 100% బాధ్యత వహిస్తున్నాను. నా లైఫ్లో ఎదురవుతున్న నా వర్క్ ప్రెషర్ వల్ల స్ట్రెస్ కావచ్చు, కోపం, టెన్షన్, బాధ, డిప్రెషన్, వీటన్నిటికీ 100% బాధ్యత వహిస్తున్నాను. వీటన్నిటిని వదిలేయడానికి 100% రెడీగా ఉన్నాను. వీటన్నిటిని నేనే క్రియేట్ చేస్తాను. ఇదంతా నా మైండ్ ఆడుతున్న డ్రామా. ఇలా కరడ చౌక్ దగ్గర ఈ వర్డ్స్ ని 3 టైమ్స్ రిపీట్ చేయండి. తర్వాత ప్రతి ఒక్క పాయింట్స్ లో ట్యాప్ చేస్తూ రిలీజ్, నా ఐబ్రో పాయింట్ లో స్టాప్ చేస్తూ release, side of the eyes release, under the eyes లో ట్యాప్ చేస్తూ నాలో ఉన్న ఈ ప్రాబ్లమ్స్ రిలీజ్, నాలో ఉన్న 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 ప్రాబ్లమ్స్ రిలీజ్. ఇలా ట్యాపింగ్ చేస్తూ రిలీజ్ అంటూ ట్యాపింగ్ అనేది చేస్తూ ప్రాక్టీస్ చేయాలి. గట్టిగా కొట్టకూడదు, మరీ మెల్లగా కాదు, నార్మల్గా ట్యాప్ చేస్తూ ప్రాక్టీస్ చేయండి. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.